జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
అందరికీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారి 100వ అంటే 100వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కొన్ని భజనలు పాడే అవకాశం నాకు ఇచ్చినందుకు నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు డాక్టర్ స్వర్ణ మంగళంపల్లి. ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా ముందు ఆ విఘ్న వినాయకుని స్తుతించుకోవటం మన సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి స్వామివారి ఒక భజనని నేను పాడతానండి. గజవదనా గణనాథ గజవదనా వినాయక, గజవదనా గణనాథ గజవదనా వినాయక, సిద్ధి విధాత శివతనయా బుద్ధి ప్రదాయక గజానన, పార్వతి నందన భవ భయ భంజన, పార్వతి నందన భవ భయ భంజన, యుగ యుగ వందిత జయ శ్రీ గణేశ, యుగ యుగ వందిత జయ శ్రీ సాయిశ, గజవదన గణనాథ గజవదన వినాయక. మరి సురలోక గంగను బెంగళూరు వైపు ఉన్నటువంటి నీటి ఎద్దడిని, అనంతపూర్ జిల్లాల్లో ఉన్నటువంటి నీటి ఎద్దడిని పూర్తిగా రూపుమాపి వారందరికీ కూడా మంచినీటిని ప్రసాదించినటువంటి భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయిబాబా వారికి మనం అనేకానేక కోటి కోటి ప్రణామాలు చేసుకోవాలండి. చక్కటి భజన నేను పాడి వినిపిస్తా. కోటి ప్రణామ్ శత కోటి ప్రణామ్, కోటి ప్రణామ్ శత కోటి ప్రణామ్, హే దీననాథ సాయిరామ్, హే దీననాథ సాయిరామ్. తుమ్ హో భక్తోं के युगावतार, तुम हो नंदानंद के लाल, भर्तीपुरी के साई गोपाल, पुट्टपर्तीपुरी के साई गोपाल, हे दीननाथ साई राम, हे दीननाथ साई राम, हे दीननाथ साई राम.
కోటి ప్రణామ్, శతకోటి ప్రణామ్. మరి ఎంతోమంది భక్తులకు తన విభూతి ద్వారా ఎన్నో జబ్బులని వారు నిర్మూలించారని మనకు తెలుస్తూ ఉంటుంది. ఒకసారి ఒక క్యాన్సర్ పేషెంట్ స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు 4th stage క్యాన్సర్లో ఉన్నటువంటి ఆ పేషెంట్ వారి రిపోర్ట్స్ అన్నింటినీ స్వామివారికి చూపించడం జరిగింది. స్వామివారు క్యాన్సర్ క్యాన్సిల్డ్ అన్నారట. అంతే, మళ్ళీ ఆ భక్తుడు ఆ డాక్టర్ల దగ్గరికి చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు కూడా సంభ్రమాశ్చర్యాలకి గురయ్యేటట్టుగా వారిలోని క్యాన్సర్ పూర్తిగా నిజంగా క్యాన్సిల్ అయిపోయింది. అది స్వామివారి కృపా కటాక్షం. మరి అక్కడ వేద పఠనాలు ఏముంది, మరి పాటల పారాయణాలు ఏంటి, అద్భుతమైనటువంటి చక్కటి భజనల మరి సత్సంగం ఏంటి, అన్నీ కూడా అక్కడ విద్యార్థిని విద్యార్థులకు అన్నీ అద్భుతమైనటువంటి మరి తెల్లటి వస్త్రధారణలో మరి అందరికీ శాంతి, ప్రేమ, ప్రేమించాలి అందరినీ, తోటివారిని మరి ద్వేషించకుండా ఎంతో ప్రేమమయంగా ఉండాలనేటటువంటి సత్యసాయిబాబా వారి బోధనలు ఎంతో అద్భుతమండి. కలియుగ అవతారం అండి ఆయన. మరి వారి భక్తి ప్రపత్తుల్లో మనం అందరం తప్పకుండా మునిగి ఓలలాడాలి. ఇప్పటికి కూడా ఎంతోమంది పేషెంట్స్ వారికి ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా స్వామివారి విభూతిని ధరించి నాకు ఇంకా మందులు అక్కర్లేదు, స్వామే అన్నీ మనకు చూసుకుంటాడని తెలిసి అని నమ్మేటటువంటి భక్తులు నాకు ఎంతోమంది తెలుసు. అటువంటి సత్యసాయిబాబా వారి శత జయంతి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. హిమాయత్ నగర్ సమితికి చెందిన దాన్ని నేను హైదరాబాద్లో. మరి సేవా కార్యక్రమాలు ఏంటి, లేకపోతే అక్కడ పుట్టపర్తిలో వంట చేయాలన్నా కూడా ఎవరో ఒకళ్ళు సేవకి వెళ్ళి వంట చేస్తారు. ఏదైనా హాస్పిటల్ సర్వీస్ కూడా డాక్టర్లు బెంగళూరు నుంచి దాదాపు దగ్గరలో ఉన్న ప్రతి పట్టణం నుంచి కూడా వచ్చి ఒక వారం రోజులు సర్వీస్గా అందరికీ మరి ట్రీట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. వంట చేసేవాళ్ళు సేవ మాత్రమే ఉంటుంది. మరి క్యూ కంట్రోలింగ్ ఏంటి, లేకపోతే మంచినీళ్ళు ఇచ్చేది ఏంటి, అన్నీ కూడా అన్ని సేవా కార్యక్రమాల్లో ఇక్కడ కూడా శివం టెంపుల్లో పికిల్ సర్వీసు, మరి పెద్ద పెద్ద ఉత్సవాలు జరిగినప్పుడు ఎంతోమందికి మనం భోజనం పెట్టాల్సి వస్తుంది. ఆ పికిల్ సర్వీసు ఎన్నో జరుగుతూ ఉంటాయి. మరి దానం ఏంటి, అన్నదానం ఏంటి, వస్త్రదానం ఏంటి, స్వామివారు చెయ్యని దానం లేదు. ఆయన పాదుకా పట్టాభిషేకం కూడా జరిగింది. అప్పుడు మా బంధువులు కూడా ఎంతోమంది ఆ పాదుకా పట్టాభిషేకంలో పాల్గొని స్వామివారి పాద స్పర్శను అనుభవించిన వాళ్ళు. మరి అటువంటి సత్యసాయిబాబా వారి దయా దాక్షిణ్యాలకి మనందరం గురి అవుతున్నాము. వారు జీవించిన కాలంలో మనమందరం కూడా జీవించాము. వారు మరి పాదం పెట్టినటువంటి పుట్టపర్తిలో మనం కూడా పాదం పెట్టాము. శివం టెంపుల్ వారే మరి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అటువంటి శివం టెంపుల్ మనకి సత్యం శివం సుందరం అని మూడు పెట్టారండి ఆయన. అందులో శివం మనకి దగ్గరలో ఉండటం, మన ఊర్లో ఆ టెంపుల్ ఉండటం మనందరి అదృష్టం అండి. తప్పకుండా సత్యసాయిబాబా వారి మరి భక్తి ప్రపత్తుల్లో వారు చెప్పే బోధనలు కూడా అన్నీ మంచి చేయాలి, ఎదుటివారికి మనకి చెడు చేసిన వారికి కూడా మనం సహాయం చేయాలి అని తెలియజెప్పేటటువంటి ఎంతో అద్భుతమైన బోధనా పటిమ కలిగిన ఆయన. ఆయన ఎన్నో సత్సంగాలు, ఆయన ఎన్నో లెక్చర్ డెమాన్స్ట్రేషన్స్ మనకి యూట్యూబ్లో కూడా లభ్యమై ఉన్నాయి. మరి స్వామివారు వారి పుట్టినరోజు ఎప్పుడున్నా కూడా స్వామి తెల్లటి వస్త్రాలతో కనిపిస్తారు మనందరికీ. మరి ఆ ప్రేమమూర్తిని మనం ఎంతో అద్భుతంగా మరి అందరి దేవుళ్ళు ఒకటే అని చెప్పి, మరి ఈశ్వరు అల్లా అందరూ ఒకటే అని చెప్పి ఆయన అందరికీ ప్రబోధనలు చేస్తూ ఉంటారు. మరి ఆ విధంగా రాముడు రహీం అందరూ ఒకటే. రామ్ రహీము కో భజనే వాలే తేరే పూజారి బాబా, తేరా నామ్ ఏక్ సహారా, తేరా నామ్ ఏక్ సహారా, తేరా నామ్ ఏక్ సహారా, తేరా నామ్ ఏక్ సహారా. तुम्ही हो गीता, तुम्ही रामायण, तुम्ही हो वेद कुरान, बाबा तुम्ही हो वेद कुरान, तेरा नाम एक सहारा, तेरा नाम एक सहारा, तेरा नाम एक सहारा, तेरा नाम एक सहारा, तेरा नाम ఏక్ సహారా. మరి కుల మతాలకి అతీతంగా అందరూ ఒకటే అని తెలియజెప్తూ, వెజిటేరియనిజం అంటే మనం ఎప్పుడు కూడా శాకాహారమే భుజించాలని కూడా చక్కగా మనకి బోధించినటువంటి అద్భుతమైన మరి ఒక గురుతుల్యులు శ్రీ సత్యసాయి బాబా వారు. వారి శత జయంతి ఉత్సవాలు దేశ విదేశాల్లో అంతటా కూడా ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా. మరి నేను పుట్టపర్తి వెళ్ళబోతున్నాను. పుట్టపర్తిలో సర్వీస్కి నేను ప్రతి సంవత్సరం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఆయన దగ్గరికి వెళ్ళటం, ఆయన నడయాడిన భూమి పైన మనం కాలు పెట్టడం, మన పాదం మోపడం, నిజంగా స్వామివారు నన్ను కళ్ళతో ఒకసారి చూశారు. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ సత్యసాయిబాబా వారి కృపా కటాక్ష వీక్షణాలు మన మీదే కాదు, ఆయన నమ్మిన వారే కాదండి, ఆయన నమ్మని వారికి కూడా ఆయన సహకారం అద్భుతంగా అందించినటువంటి మరి ఆయన ఆశీర్వాదాలు, దీవెనలు ఇచ్చినటువంటి అద్భుతమైన మహోన్నతమైనటువంటి ఒక దైవ స్వరూపులు ఆయన. మరి నిజంగా ఎప్పుడైనా మనకు బాగా ఆకలి వేస్తూ ఉన్న పరిస్థితుల్లో ఎవరైనా మనకి భోజనం పెడితే ఆహా దేవుళ్ళలాగా మనకి భోజనం పెట్టారు అని అంటాము. మరి ప్రతి ఒక్కరు నిజంగా అట్లాంటి బాధాకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మనకి వారి భుజాన్ని అందించి ఎవరైతే మన బాధని వింటారో వారందరూ మనకు దైవతుల్యులు, దైవ సమానులు అనుకుంటున్నప్పుడు అన్ని మంచి కార్యక్రమాలు ఫ్రీ, ఎవ్రీథింగ్ is free అండి. అక్కడ ఏంటంటే మరి అక్కడ ట్రీట్మెంట్, ఏదైనా ఇబ్బందులు ఉంటే ట్రీట్మెంట్ ఫ్రీ, చదువు ఫ్రీ, అన్నీ ఫ్రీ. అసలు అక్కడ డబ్బు అనేటటువంటి ప్రసక్తే ఉండదు. మరి అంత అద్భుతమైనటువంటి సేవను మానవాళికి ఆయన తదనంతరం కూడా జరిపిస్తున్నారు అంటే అది ఆయన గొప్పతనం ఎంత ఉందో మనం చెప్పచ్చు. అటువంటి శ్రీ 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 సత్యసాయిబాబా వారికి 100వ జయంతి. అట్లా మేము ఎన్నో జయంతులు స్వామి, మీ జయంతులు మేము ఎన్నో ఈ విధంగా మరి వేడుకగా జరుపుకోవాలి. మీ కృపా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఓం జయ జగదీశ హరే స్వామి సత్యసాయి హరే, భక్త జన సంరక్షక, భక్త జన సంరక్షక పర్తి మహేశ్వర, ఓం జయ జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే, ఆశ్రిత కల్పలతీక ఆశ్రిత కల్పలతీక ఆపద్బాంధవ, ఓం జయ జగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అంతయు మీరే స్వామి మరి అంతయు మీరే, నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్ర శయన, ఓం జయ జగదీశ హరే. ఓంకార రూప ఓ జయ శివ సాయి మహాదేవ సత్యసాయి మహాదేవ, మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మందరగిరిధారి, ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. ఓం జయ సద్గురుదేవా. ఓం శాంతి శాంతి శాంతి. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.